హాయ్ అండి. ఇక్కడ చూడండి, మా చెట్టుకైతే బీరకాయలు చాలా పెద్దగా అయ్యాయండి. అయితే మా ఫ్రెండ్ వచ్చింది కదండి ఆ రోజు మా ఇంటికి, నిన్న కాల్ చేసింది. కాల్ చేసి ఏమైంది బీరకాయలు పెరిగినాయా అని అడుగుతుంది. అంటే నేను తెలియక పిచ్చిదాన్ని, పెద్దగా అయినాయి, మంచిగా పెద్దగా అయినాయి, ఇక తెంపుకోవచ్చు అని నేను చెప్పిన. వా నేను రేపు వస్తున్నా అని చెప్పింది. ఎందుకు అంటే ఏమైనా పనుందా, ఎందుకు వస్తున్నావు అని అంటే బీరకాయలు తెచ్చుకోవడానికి అంటుంది. వామ్మో, బీరకాయలు తెచ్చుకోవడానికి అక్కడి నుండి ఇక్కడికి వస్తుందంట మా ఫ్రెండ్. అందుకని ఆమె ఎక్కడ వచ్చి నా బీరకాయలు తెంపుకెళ్తుందో అని నేనైతే ముందే తెంపేసుకుంటున్నాను. నేను గింజలు పెట్టి ఒక్కొక్క ఆకు వస్తుంటే తీగకి ఎంతో సంతోషపడుతూ, ఇప్పుడు తీరా బీరకాయలు కాసి తెంపుకుందాం అనే టైంకు కాల్ చేసి నేను తెంపుకెళ్తా బీరకాయలు అని అంటుంది మా ఫ్రెండ్. చూడండి, ఫ్రీగా వస్తే ఫినాయిల్ అయినా తాగే వాళ్ళు ఉంటారండి. ఇలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇలాంటి వాళ్ళ నుండి. ఓకేనండి, బాయ్.